గం గణపతయే నమః. శ్రీ కార్తికేయాయ నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో చివరి మంగళవారము ఇంకా బుధవారము విఘ్నేశ్వరుడికి నేను పొంగల్ అనేది వండుకున్నాను. అంటే సంకటహర చతుర్థి, అంగారక చతుర్థి రోజు స్వామివారికి గణపతికి నేను ముడుపు అనేది కట్టుకున్నాను అనమాట. ఆ ముడుపు నుండి బియ్యం తీసి పొంగల్ అనేది వండుకుంటున్నాను. అంటే ఇప్పటికే వారం రోజులు అయిపోయింది. మనము మామూలుగా ముడుపు కట్టిన తర్వాత ఏదన్నా కోరిక తీరిన తర్వాత మనము వండుకుంటాము, లేదంటే ఆ రోజు కానీ ఇంకా ఒక మంచి రోజు చూసుకొని వండేసుకుంటాం. కాబట్టి ఈరోజు బుధవారము ద్వాదశి తిథి. ఈరోజు పొంగలి వండుకుందాము, బుధవారము మంచి రోజే కదా విఘ్నేశ్వరుడికని అనిపించి ఈరోజు వండేసుకున్నాను అనమాట. అందుకని ముందు రోజు అంటే ఈరోజు వీడియోలో అయితే మంగళవారం నేను చేసుకున్న పూజ వీడియో, ఇంకా బుధవారం ఈ రెండింటి వీడియోను కలిపి చూపిస్తున్నాను అనమాట. నేను ఈ కార్తీక మాసంలో శక్తి శూలాన్ని పెట్టుకొని నేను చెన్నై నుండి తెచ్చుకున్నానండి. మా అమ్మ వాళ్ళు అక్కడ ఉంటారు. మాకు సుబ్రహ్మణ్య ఆరాధన అనేది ఎక్కువగా చేస్తూ ఉంటాం కాబట్టి నేను తెచ్చుకున్నాను. కార్తీక మాసంలో షష్ఠి నుండి నేను సుబ్రహ్మణ్య శక్తి శూలాన్ని పూజిస్తూ ఉన్నానన్నమాట. ఈ శూలం ఇంట్లో పెట్టుకుంటే మంచిది, చాలా శుభం జరుగుతుంది, మన ఇంట్లో అంతా కూడా విజయాలే జరుగుతాయి అనేసి ఒక నమ్మకంతో సుబ్రహ్మణ్య ఆరాధన కూడా ఎక్కువగా చేసుకుంటాం కాబట్టి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా కార్తీక మాసం అంటే కార్తికేయుడిని ఉద్దేశించే కాబట్టి ఇలా పూజ చేసుకుందామని నేను నా కోసమని తెచ్చుకున్నాను. తెచ్చుకొని పూజించుకుంటూ ఉన్నాను. ఇంకా సుబ్రహ్మణ్యుడికి కృతికా నక్షత్రం ప్రీతి కాబట్టి 6 దీపాలు అనేవి వెలిగిస్తూ ఉన్నాను. షష్ఠి రోజు మొదలుపెట్టాను. ఇంకా మంగళవారాలు వెలిగించుకుందాము కొన్ని అని, ఇన్నని ఏం కాదు అనుకోలేదు, సంఖ్య అయితే అనుకోలేదు. నాకు కుదిరినన్ని వరకు కనీసం ఒక 5 లేదంటే 9 అన్నా వెలిగించుకుందామని మనసులో అనుకున్నాను. అలానే ఇప్పటికీ మూడో వారం అనమాట ఇది వెలిగిస్తున్నాను స్వామివారిని ఉద్దేశించి. అలా కూడా నిన్న వెలిగించుకున్నాను అనమాట. కార్తీక మాసం అంటే సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా చేసుకుంటాం కాబట్టి అందులోనూ చివరి మంగళవారం కావడంతో నిన్న కూడా నేను ఉదయము స్వామివారిని పూజించుకున్నాను అనమాట. ఇంకా ఏకాదశి తిథి కూడా వచ్చింది కదా, చాలా విశేషమైన రోజు. మూడో వారం అయింది నాకు. మామూలుగా లెక్కకి మంగళవారాలు చూసుకుంటే మూడో వారము. ఇంకా మామూలుగా నేను ఈ కార్తీక మాసంలో 4 సార్లు వెలిగించుకున్నాను అనమాట. ఒక 6 తమలపాకుల పైన 6 దీపాలు అనేవి వెలిగిస్తూ ఉన్నాను అనమాట. అంటే మనం ఏదైనా కోరిక అనుకొని వెలిగించుకోవచ్చు, అది తప్పకుండా నెరవేరుతుంది స్వామి అనుగ్రహంతో. నేనైతే మామూలుగా ఈ కార్తీక మాసంలో వెలిగించుకుందామనేసి వెలిగించుకున్నాను అనమాట. ఇంకా నిన్న అలా దీపాలు వెలిగించేసుకొని మామూలుగా ముందు అభిషేకాలు అవన్నీ కూడా చేసేసుకున్నాను. అంతా కూడా నేను వీడియో తీసుకోలేదు. ఇంకా దీపాలు వెలిగించేటప్పుడు వీడియో తీసుకున్నాను అనమాట, అదే షేర్ చేస్తున్నాను. నిన్న పూజ అంతా అయిపోయింది. స్వామివారికి దీపాలు అవి వెలిగించుకొని కరావలంబ స్తోత్రం అవన్నీ కూడా చదువుకొని మిగతా శివ పూజ, విష్ణు పూజ అవన్నీ కూడా చేసేసుకున్నాను. ఇంకా మర్నాడు బుధవారం అయింది కదా, ఇంకా ఈరోజు వినాయకుడికి నేను అదే ముడుపు కట్టుకున్నాను కదా, ఆ ముడుపు పొంగల్ వండుకుందామని అనిపించింది. ఇంకా ఉదయాన్నే ఫస్ట్ 6:00కల్లా ఇలా పూజ అనేది చేసేసుకున్నాను. ముందుగా దీపాలు వెలిగించుకొని విఘ్నేశ్వరుడికి చిన్నగా పంచోపచార పూజ చేసుకొని కొంచెం బెల్లం ముక్క నైవేద్యం పెట్టేసి తర్వాత బయట కూడా దీపారాధన, తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకున్నాను. చేసుకొని ఇంకా వంట మనకి మామూలుగా బాక్సెస్ అవి ఉంటాయి కదండి, ఇంకా కొంచెం క్లైమేట్ కూడా చేంజ్ అయింది కాబట్టి కొంచెం కషాయం అది కూడా పెట్టుకున్నాను. ఒక తమలపాకు, మనకి వామాకులు చెట్టు వేసుకున్నాం అనమాట బాల్కనీలో. వామాకు ఇంకా ఒక బిర్యానీ ఆకు, కొంచెం అల్లము, వాము ఇవన్నీ వేసుకొని మరిగించుకొని నీళ్లు తాగితే కొంచెము సైనస్ ఉన్న వాళ్ళకి కానీ కొంచెం గొంతు పట్టేసినట్టు ఉంటే కూడా తగ్గుతుంది, ఉపశమనం ఇస్తుందంటే మా పిల్లలకి కాసిన చిన్న గ్లాసు నేను కూడా కొంచెం తాగాను అనమాట. పొద్దున్నే ఇంకా వంట అది చేశాను. ఇవాళ లెమన్ రైస్, ఇంకా ఆలూ ఫ్రై, ఇడ్లీ టిఫిన్, ఇంకా కొబ్బరి చట్నీ చేశాను. ఇవన్నీ మామూలుగా వంట పొద్దున్నే హడావుడిగా ఉంటుంది కదండి, వాళ్ళకి బాక్స్ అది ఇచ్చి పంపించిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ నేను విఘ్నేశ్వరుడికి ఒక నమస్కారం చేసుకొని ముడుపు అనేది తీసుకువెళ్ళి నేను పొంగల్ అనేది వండుకున్నాను అనమాట. అసలు అంటే మనకి మామూలుగా ముడుపు ఎందుకు కట్టుకుంటాము, ఏదన్నా కోరిక అనుకొని కట్టుకుంటాము. ఆ కోరిక నెరవేరిన వెంటనే మనము చేసుకుంటాము. కాకపోతే ఎప్పుడు నెరవేరుతుంది అనేది మనకి తెలియదు. నెరవేరితే చాలా చాలా మంచిది. నేను కోరికని అనుకోలేదు, మామూలుగా స్వామికి మంగళవారంతో కూడి వచ్చింది కాబట్టి నేను మనసులో చిన్నగా అందరూ బాగుండాలి, ఏదో మనకు ఉంటాయి కదండి కొన్ని కష్టాలు, అవన్నీ తొలగిపోవాలని మామూలుగా అలా దండం పెట్టుకొని ముడుపు అనేది కట్టేసుకున్నాను. 3 పిడికెళ్ళు బియ్యం పోసి. అసలు లైట్గా ఇప్పుడే స్టార్ట్ అయింది పురుగు పట్టడము. ఎందుకంటే మరీ ఎక్కువ రోజులు ఇప్పుడు అంటే మనం అప్పట్లో బియ్యం అయితే ఎన్ని నెలలైనా చక్కగా ఉండేవండి. ఇప్పుడైతే అసలు చెప్పడానికి లేదు. లైట్గా అప్పుడే స్టార్ట్ అయిందనమాట పురుగు పట్టడము, కొంచెం బూజులాగా లైట్గా వచ్చింది. అందుకనేసి ఇంకా నాకు మరీ ఎక్కువ రోజులు ఉంచడం కూడా నాకు అంత అనుకూలంగా అనిపించలేదు. ఇబ్బంది రోజులు అవి ఉన్నాయి కాబట్టి ప్రసాదం చేసుకొని తినేస్తే ఆ లోపే మంచిది కదా, మరి అలా ఉంచడం ఎందుకనేసి అనిపించి ఇవాళ బుధవారము వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు వండేసుకుందామనేసి తీసుకొచ్చి చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా చూడండి తమలపాకులు అయితే ఇలా ఎండిపోయినాయి మామూలుగా. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. తీసుకొని ఇవి తీసుకెళ్ళి గుళ్ళో వినాయకుడి దగ్గర పెట్టేసుకొని అర్చన చేసుకుందామని. ఇంట్లో మామూలుగా పొంగల్ వండి నైవేద్యం పెట్టేసుకొని, ఎలాగో కార్తీక మాసం కాబట్టి గుడికి వెళ్తాము కాబట్టి అక్కడ విఘ్నేశ్వరుడి దగ్గర దీపారాధన అది వెలిగించుకున్న తర్వాత అర్చన చేయించుకున్నాను. అర్చన చేయించుకొని ఇంటికి వచ్చేసాను అనమాట. పొంగలి వండేసుకొని స్వామివారికి చిన్నగా పూజ చేసుకుని, అంటే ఉదయం పంచోపచార పూజ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ కూడా ప్రసాదం అది చేసుకొని పానకం, వడపప్పు, పాలు, బెల్లము ఇవన్నీ కూడా కొంచెం ఉదయం లెమన్ రైస్ చేశాను కదండి, అప్పుడే కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను చిన్న బౌల్లో. అది కూడా పక్కన పెట్టేసుకొని నైవేద్యం పెట్టుకున్నాను. ఏకాదశి ఉపవాసం ఏమీ చేయలేదండి, అంటే దగ్గరలో ఇబ్బంది రోజులు అవి ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా సహకరించలేదన్నమాట, అందుకని లేను. ఇంకా పొంగలి కూడా అన్నం బియ్యం బాగా మెత్తగా ఉడికిన తర్వాత బెల్లం కరగబెట్టుకొని వేసుకున్నాను అనమాట అన్నంలో.
అన్నం అంటే బియ్యం ఒకటే నేను ముడుపు కట్టుకున్నాను కదండి. కొన్ని పెసరపప్పు, శనగపప్పు అనేది వేసి మేము పొంగల్ ఎప్పుడు వండుకుంటాము, అలానే వండుకున్నాను అనమాట. బియ్యం బెల్లం కూడా కరగబెట్టి పోసుకున్నాను. అసలు చాలా మట్టి అయితే వచ్చింది బెల్లంలో. సో ఎప్పుడైనా కానీ కరగబెట్టి వేసుకుంటే చాలా చాలా మంచిదండి. బెల్లం వేసి అంటే బెల్లం నీళ్ళు వేసేసి ఇంకా కొంచెం సేపు మరిగించి తర్వాత నేను డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి వేసేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకున్నాను. మంచి టేస్ట్ అనేది వస్తుంది, సువాసన కూడా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది మనకి. ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అయింది కదండి, కొంచెం జలుబు అది చేయకుండా కూడా పచ్చకర్పూరం మనకి హెల్ప్ చేస్తుందన్నమాట. సో ఇలా ప్రసాదం అనేది రెడీ చేసేసుకొని పూజ చేసుకున్నాను. హరిద్రా గణపతిని చేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఇవాళ స్వామివారికి నమస్కరించుకున్నాను. అన్ని విధాలుగా అంతా మంచి జరగాలని ఆయనను మనస్ఫూర్తిగా వేడుకొని స్వామివారికి ఇంట్లో పూజ చేసుకొని హారతి అవన్నీ ఇచ్చేసి మామూలుగా ప్రతిరోజు చదువుకునే కరావలంబ స్తోత్రము, శివుడికి చిన్న పూజ, వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి పూజ ఇవన్నీ కూడా చేసేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని తర్వాత గుడికి వెళ్ళి స్వామి దగ్గర దీపారాధన, వినాయకుడి దగ్గర దీపారాధన చేసి ఇందాక తీసిన తాంబూలం ఆయనకు సమర్పించి చిన్నగా అర్చన అనేది చేసుకొని వచ్చానన్నమాట ఈరోజు. సో ఇలా ముడుపు అనేది కట్టుకున్నాను కదండి. ఈరోజు పొంగల్ అనేది వండుకున్నాను. మనం కోరిక నెరవేరితేనే వండుకోవాలని ఏం లేదండి. స్వామికి తెలుసు ఎప్పుడు మన కోరిక ఏ టైంలో నెరవేర్చాలో ఆయనకు తెలుసు. కాబట్టి మనము చేసే పని మనం చేసుకుంటూ పోవాలి. ఆయన మనకి ఇచ్చేది వరము ఇస్తూ ఉంటారనమాట. అంటే కోరిక నెరవేరితేనే వండుకోవాలా అని అలా ఏం లేదండి. అవి మనం ముడుపు కట్టినవి పాడవకుండా చూసుకుంటే అదే చాలన్నమాట. నాకు అదే అనిపించింది. మరి ఎక్కువ రోజులు కోరిక ఎప్పుడు నెరవేరుతుంది అనేది మన చేతుల్లో లేదు కదండి, అది భగవంతుడి చేతిలో ఉంది. అంటే మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటాము, ఆయన కూడా మనకి ఆశీర్వచనం ఇవ్వాలి కాబట్టి ఆయన ఇచ్చేటప్పుడు ఇస్తారులే అనేసి ఇవాళ బుధవారం కార్తీక మాసంలో మంచి రోజు కాబట్టి నాకు అనిపించి ఈరోజు వండేసుకుందాము అని అనిపించి పొంగల్ అనేది వండి నైవేద్యం పెట్టుకున్నానండి. ఇదండి నేను ఈరోజు చేసిన వీడియో. ఇంకా ముడుపు కట్టుకున్నాను కదా, దాంతో పొంగల్ చేసిన వీడియో. సో ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా భగవంతుడి అనుగ్రహం ఉంటుందని నమ్మకంతో మనం పూజ చేసుకుంటే ఆ భగవంతుడే మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడనమాట. ఆ ఒక్క నమ్మకంతో ఏ పనైనా చేసుకోండి, విజయాన్ని పొందండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గం గణపతయే నమః.